ఫ్రెండ్స్, ఈరోజు G+2 independent house సేల్కి తీసుకొచ్చానండి. ఇది ల్యాండ్ రేట్కే మనకి ఇల్లు అనేది అమ్మేస్తున్నారండి. ఇంటి ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇంటి ఫేసింగ్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ అండి. 300 గజాల ఇల్లు అండి. ఇల్లు వచ్చేసి మీకు ఓన్లీ ల్యాండ్ రేట్కే ఇస్తారండి. ఇల్లు అనేది ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, TS property YouTube channel అండి. ఇంతవరకు మన పేజీని ఫాలో అయిపోతే ఫాలో చేయండి. అలాగే మీకు ఏ లొకేషన్లో కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. చూడండి, ఇది వచ్చేసి మనకి 300 గజాల ఇల్లు అండి. మీకు డైమెన్షన్స్, ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి లెంత్ వచ్చేసి 60 ఉంటుంది, విడ్త్ వచ్చేసి 45 ఉంటుందండి. 45-60 ఉంటుంది సైజ్ వచ్చేసి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK and 1 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ 2 BHK 1 BHK ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ కూడా సేమ్ యాజ్ it is అలా ఉంటుందండి, అలానే ఉంటుంది. మీకు విజయవాడ హైవేకి వచ్చి జస్ట్ ఒక 300 మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు విజయవాడ హైవే వచ్చేసి మీకు. అలాగే నాగోల్ టు కొత్తపేట రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్కి డిస్టెన్స్ వచ్చేసి మీకు కొత్తపేట విజయపురి కాలనీ అంటే చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఈ కాలనీ వచ్చేసి మీకు near by South India shopping mall అండి. మీకు విజయపురి కాలనీ అంటే మీకు near by South India shopping mall అంటారు. ల్యాండ్ మార్క్ చెప్తున్నా. METRO వచ్చేసి మీకు విక్టోరియా METRO station వస్తుంది. చూడండి, వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ ఓన్లీ మనకి 2 BHK portion, 1 BHK portion ఉంటాయండి. మనకి first floor, second floor, ground floor same as it is అలానే ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకి ఓల్డ్ వచ్చేసి 20 years old అండి. ఇల్లు వచ్చేసి 20 years old ఉంటుంది ఇల్లు వచ్చేసి. చూడండి, చుట్టుముట్టు సెట్ బ్యాక్ కూడా ఉంది మీకు. ఇది ఉన్నది ఉన్నట్టు రెంట్కి ఇచ్చినా మీకు యాజ్ it is 1 lakh వస్తాయండి ఈజీగా. 1 lakh rent అంటే ఇంతకుముందు మనకి 90,000 దాకా ఇచ్చారు వాళ్ళు, 80,000 90,000 దాకా ఇచ్చారు ఇంతవరకు. అంటే లాస్ట్ టైం ఉన్న టెనెంట్స్ ఉంటారు కదా వాళ్ళు. ఇప్పుడు మనకి 1 lakh దాకా ఈజీ వస్తాయండి రెంట్కి. ఏదైనా మీకు ఇన్స్టిట్యూట్స్ కానీ దేనికైనా హాస్టల్స్ కానీ ఇచ్చినా మీకు చాలా మంచిగా రెంట్లు వస్తాయండి. మీకు లేదంటే డెవలప్మెంట్కి ఇచ్చినా మీకు ఫ్లోర్ వైజ్గా తీసుకొని మీరు ఫ్లోర్ వైజ్గా డెవలప్మెంట్ చేసుకున్నా చేసుకోవచ్చండి. ఒక 2-3 మెంబర్స్ తీసుకొని ఫ్లోర్ వైజ్గా కట్టుకోవాలనుకో కట్టుకోవచ్చండి. ఇల్లు డిస్మెంటల్ చేసి కట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. మీకు ఏ లొకేషన్ కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మీకు first floor same 1 BHK and 2 BHK ఉంటాయండి. చూడండి, బాల్కనీలు చాలా పెద్దగా వస్తాయండి. ఇది 20 years old కాబట్టి చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇది. కొత్తపేట విజయపురి కాలనీ అంటే ఎవరన్నా చెప్తారండి, మీకు చాలా దగ్గరలో ఉంటుంది ఈ కాలనీ వచ్చేసి.
నియర్ బై ప్రైమ్ లొకేషన్ అండి. మీకు మెట్రో చాలా దగ్గరలో ఉంటుంది, హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. ఒకటికి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది వాళ్ళకు బడ్జెట్ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఎక్కువ బడ్జెట్ ప్రాపర్టీలు మాకు కావాలని అడుగుతున్నారు. అలా చేయకండి. మీకు బడ్జెట్ బట్టి మాకు చూసి మీకు ఉంటేనే కాల్ చేయండి. చాలామంది చూడడానికి వీడియో చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. ఇది వచ్చేసి చూడండి మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే యాజ్ it is మనకి ఓల్డ్ హౌసే కాబట్టి నేను అంతేం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. ఇది పూజ రూమ్ అని, అది బెడ్రూమ్ అని అలాంటివి ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలాగో మనకి పాతిల్లే కాబట్టి ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. ఒక్కటికి రెండు సార్లు చూడండి, తర్వాత కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. నాకు ఈ వీడియో ఒకటే కొంచెం 6 minutes వస్తుంది వీడియో, చూడండి కొంచెం అడ్జస్ట్ కాండి. మీకు ల్యాండ్ రేట్కే ఇస్తారండి ఈ హౌస్ వచ్చేసి. చాలా బాగుంటుందండి, మీకు చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి. మీకు 3 BHK లెక్క కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. అంటే ఫ్లోర్ వైజ్ కన్వర్ట్ చేసుకోవచ్చు. మీకు ఎలా అంటే అలా చేసుకోవచ్చు. మీకు ఇన్స్టిట్యూట్స్ కానీ లేదంటే హాస్టల్స్ కానీ దేనికన్నా మీకు ఇచ్చుకోవచ్చు, రెంట్కి ఇచ్చుకోవచ్చు. చాలా బాగుంటుంది. చూడండి వుడ్ వర్క్ కూడా ఉంది. అసలుకి స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అండి. కన్స్ట్రక్షన్ చాలా బాగుంటుంది. అప్పట్లో కట్టేదైనా మీకు ఇప్పట్లో కట్టిన దానికి దాని కింద పనికిరాదు ఇల్లు వచ్చేసి. చాలా బాగుంటుంది ఇల్లు వచ్చేసి చూడండి. మీకు రెంట్కి ఇచ్చుకున్న 1 lakh దాకా ఈజీగా వస్తుంది. మళ్ళీ ఒకసారి రివీల్ చేసిన చూడండి, వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. మీకు near by Nagole to Kothapeta road దగ్గరలో ఉంటుంది. అలాగే విజయవాడ హైవే వచ్చి కూడా దగ్గరలో ఉంటుంది. విజయవాడ హైవే డైమెన్షన్ సైజ్ వచ్చేసి 45-60 ఉంటుంది. 30 ఫీట్ రోడ్ అండి. ఈ ఇల్లు ముందు రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. ప్రైస్ వచ్చేసి ఓనర్ ప్రైస్ వచ్చేసి చెప్తారండి 1,25,000 గజం చెప్తారండి. అంటే 1,25,000 పర్ యార్డ్ చెప్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. ఎవరైనా బిల్డర్స్ కానీ ఎవరైనా ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఫోన్ చేసినా చూడండి. మీకు బడ్జెట్ ఉంటేనే ఫోన్ చేయండి, బడ్జెట్ లేకుండా ఫోన్ చేయకండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీడియో మొత్తం చూడండి, కాల్ చేయండి. Thank you friends, thank you all, thank for watching.